మంగా మంగా నీ భర్త వచ్చాను తలుపు తీయమన్నాడు. దర్బారీ కంటే దాసీకం అన్నారు. నువ్వు రాముడివైనా దేవుడివైనా ఎక్కడవైనా టెంకడవైనా తెల్లారిపోతున్న 7 గంటలకే దర్బారీలు కూడా ఉత్తరిస్తాం, అంతవరకు ముసాఫిర్ సావుల్లో కూడా పడుకోమంటున్నారు. ఆ కోపంతో ఎక్కడ మళ్ళీపోతా తెల్లారిపోతున్న ఎలక బాంబులు తెచ్చి మంగాపట్నం అంతా మార్చేస్తానని ఆ కోపంతో ఎక్కడ కూడా వెళ్ళిపోతున్నారు. తెల్లారిపోతున్న కూడా మంగా వస్తున్నారు. వచ్చే మంగకు కూడా దాసీకరణ అంటున్నారు. రాత్రి నీ భర్త మంగ మంగ తలుపు తీయమన్నారు. రాముడు దేవుడు ఎక్కడమైనా టెంకడమైనా తెల్లారిపోతున్న 7 గంటలకు కూడా తలుపులు తెస్తా ఉన్నాం, మంగాపట్నం అంతా ఎలక బాంబు తెచ్చి మార్చేస్తానని వెళ్ళిపోతున్నారు. నా భర్త గారు ఎప్పుడు వచ్చినా శనివారం కూడా వస్తారని ఇల్లు గుమ్మాలు కూడా శుద్ధి చేసుకుండి, గాలిలో ఊర్లు గలవాని పిన్నట్లో వండుకుండి, 7 దర్బార్లు కూడా తీసి ఇచ్చి ముగ్గురు కుర్రాలు పిలిచి 3 నామాలు బట్టి ఎంకడ వచ్చే దాన్ని కూడా ఇలా పాటలు పడమన్నారండి. అని అప్పన్నా కప్పాలో అప్పను కూడా కప్పలు ఉన్నాయి, మంగకింట్లో పప్పులు ఉన్నాయని పాటలు పాడుతున్నారు. ఆ కుర్రోళ్ళ కాడికి వెళ్ళి మీరు పాడే పాటలేదన్నారు. నిన్న రాత్రి మా మంగక్క భర్త వచ్చానంట, మంగ మంగ తలుపు అంటే దర్బారి కంటే దాటి రాముడైనా దేవుడైనా ఎక్కడైనా దగ్గరైనా తెల్లారి పొద్దున 7 గంటలకి తలుపులు కూడా ఉద్ధరిస్తా ఉన్నారంట. కోపంతో మా బావ కూడా వలిగిపోయాడంట. అందుకని శనివారం కూడా వస్తారని విల్లి గుమ్మాలు కూడా శుద్ధి చేసి గాజులు బూర్లు గర్వాన్ని పిండినట్లు వండి మా వరుణ పప్పులు పోసి ఇలా పాటలు పాడమన్నాని ఎప్పుడైతే చెప్తున్నాడో ఎలక బాంబులన్నీ పక్కన మారేసి కోపమంతా తగ్గిపోయి ఎంకటవునా ఆ రాత్రి మంగాపట్నం మంగాదేవితోటి అలా కాపురం చేశారు. ఆ రాత్రి మంగాదేవితో కాపురం చేసేటప్పుడు కోడి ఉంచే టైంలో కూడా తెలివి వచ్చిందని వెంకటరమణకి. ఇక్కడ చూస్తే తెల్లారిపోతున్నది, భూవమ్మ చూస్తే మంచిది కాదు, ఇప్పుడు దాకా ఎక్కడికి వెళ్ళాను భూవమ్మ నేర్పుతుంది తొడుకుని పాముకోలు కూడా మర్చిపోయి ఆ మంగాదేవి నిద్రపోయేటప్పుడు అలా కోడి కూసే టైంలో కూడా ఎక్కడం కూడా వెళ్ళిపోతున్నానండి. సగం దారిలోకి వెళ్ళవరకు ఎక్కడానికి చిట్టాలు సిల్లెంగులు గుచ్చుకుంటున్నాయి. నా పాము కోళ్ళు చూస్తే మర్చిపోయాను, వెనక్కి తెల్లారిపోతుంది.
పాము కోళ్ళు పట్టుకెళ్ళకంటే పాము కోళ్ళు ఎక్కడ లేదని భూమమ్మ అడుగుతుంది. ఎలా అన్నా నేను పాము కోళ్ళు తెచ్చుకోవాలని అలా మంగాపట్నం కూడా తిరిగి వస్తున్నాడండి. అదే సమయం కూడా మంగాదేవి నా భర్త గారు తొడుక్కుని పాము కోళ్ళు కూడా మర్చిపోయానని ఆ కట్టుకున్న బంగారు పట్టు చీరతోటి అలా పయ్యారు చెంగుతో కూడా పాము కోళ్ళు కూడా తుడుతున్నది. అది వచ్చి చూసిన వెంకటరమణ అన్నాడు, ఇన్నాళ్ళు బట్టి భూమమ్మ గారు ఉన్నాను కానీ ఇటున్న పాము కోళ్ళు అటు పడి లేదు. ఈ రోజు మంగాదేవి నేను తొడుక్కున్న పాము కోళ్ళు కట్టుకున్న బంగారు పట్టు చీరతో చెంగితోటి అలా జోడు కూడా తుడుతున్నది. ఏదన్నా చేసుకున్నదో చేసుకున్నదే, తీసుకున్నదే తీసుకున్నదని మంగ తెల్లారిపోతుందా గారాలో మంగ. నా పాము కోలితే అయ్యో నా మంగోయ్. ఏ పాము కోలితే అయ్యో నా మంగో. ఏ బొమ్మ చూస్తే మంచిదే కాదు. ఏ బొమ్మ చూస్తే రోయి మంచిదే కాదు. నా పాము కోలితే ఏ గారా మంగో. ఏ పాము కోలితే అయ్యో నా మంగో. ఏ ఎరిగా నల్లకో ఎల్లి పోతారాయి.
నిన్న కాక మొన్న వచ్చిన భూమమ్మకి భయపడుతున్నావు. చిన్న కాలం అంత పెళ్లి చేసావు, నన్ను చేసుకున్నావు.
మరి ఆ పాము కోళ్ళు ఇచ్చే భూమి చూస్తే మంచిగా వెళ్ళిపోతాను,
నన్ను కూడా తీసిపోతేనే వస్తాను. నేను పాప అవును.
లేకపోతే ఇవ్వా ఎంత మాత్రము నువ్వు ఏడు గంటలకు వస్తావు, మన ఇద్దరిని ఇద్దరు పెడతాది భూమమ్మ.
ఎవరు? నేను కూడా 700 వచ్చేస్తాను. ఏమాత్రం పెట్టేస్తా చూసుకుంటాను.
చూసుకుంటావా? అప్పుడు మంగాదేవి మాట తీయలేక మంగాదేవిని వెంట పెట్టుకుని ఈ ఏడు గంటల్లోకి అలా సాగిపోతున్నారు. అలా వచ్చే మంగని, ఆ మంగని.